వింత దయ్యం పూర్వం ఒక చిన్న గ్రామంలో రామయ్య రంగమ్మ అనే దంపతులు ఉండేవారు రామయ్య పొలం పని చేసేవాడు రంగమ్మ ఇంటి పనులన్నీ చేసుకోవడంతో పాటు పాడి చేసి పాలు పెరుగు అమ్మి భర్త సంపాదనకు తన సంపాదన జోడించేది తగినంత డబ్బు చేరగానే రామయ్య ఒక పాడుబడిని ఇల్లుకొని దాన్ని మరమ్మత్తు చేయించి భార్యతో సహా అందులో గృహప్రవేశం చేశాడు ఆ ఇంట్లోకి వాళ్ళు అడుగు పెట్టినది మొదలు కొన్ని వింతలు ప్రారంభమయ్యాయి ఒకరోజు ఉదయం రంగమ్మకు జ్వరం వచ్చింది ఆ క్రితం సాయంకాలమే రామయ్య పొరుగురు వెళ్ళాడు రంగమ్మ లేచి మజ్జిగ చిలికి తన భర్త వచ్చే లోపుగా వంట చేసి ఉంచుదాం అనుకుంది కానీ ఆమెకు లేచి ఓపిక లేకపోయింది లేవబోయిన మనిషి మళ్లీ పడుకుని మగతగా నిద్రపోయింది కొంతసేపు అయ్యాక ఆమె మళ్లీ మేలుకొని ఎట్లాగో ఓపిక తెచ్చుకొని వంట ఇంట్లోకి వెళ్లేసరికి ఆమెకి అమిత ఆశ్చర్యం కలిగింది మజ్జిగ చినికి ఉన్నది అందులో నుంచి తీసిన వెన్న దుత్తలో పెట్టి ఉన్నది వేసిన తలుపులు వేసినట్లే ఉన్నాయి ఎవరు లోపలికి వచ్చారు ఎలా వచ్చారు ఈ పనులన్నీ ఎలా చేశారు ఎంత ఆలోచించినా రంగమ్మకు ఏమీ అర్థం కాలేదు రామయ్య వచ్చాక ఇలా జరిగిందని చెబితే అతను పెళ్ళం మాటలకు నవ్వాడు కొంతకాలం గడిచింది రంగమ్మ గర్భవతిగా ఉండి ఓపలేని స్థితిలో కొన్ని కొన్ని పనులు చేయలేక వదిలేస్తూ వచ్చింది కానీ ఆ పనులు ఎలాగో వాటంతట అవే అయిపోయేవి రంగమ్మకు అంతా వింతగా ఉండేది ఎవరూ కనిపించరు ఏ దయ్యమో భూతమో ఈ పనులు తనకు చేసి పెడుతున్నదని ఆమెకు భయంగా ఉండేది రామయ్యతో చెబితే అన్నీ నువ్వే ఊహించుకుంటున్నావు అనేసేవాడు రంగమ్మ ప్రసవించే రోజులు వచ్చాయి పురుడు పోయడానికి రమ్మని రంగమ్మ రెండు గ్రామాల అవతల ఉన్న తన తల్లికి కబురు చేసింది తనకు రావాలనే ఉన్నది గాని ఒళ్ళు బాగుండడం లేదు రాగలనో రాలేను అని రంగమ్మ తల్లి వెంకమ్మ జవాబు పంపింది తల్లి రాకపోతే తనకు మరెవరు అండాలేదని రంగమ్మ దిగులు పడింది అయితే రంగమ్మ మర్నాడు ప్రసవిస్తుందనగా వెంకమ్మ రానే వచ్చింది ఆమె రాకకు దంపతులు ఇద్దరు ఎంతో సంతోషించారు కూతురు చేత కాన్పు చేయించి ఆమెకు పద్యం పెట్టినాక ఇంటి దగ్గర బోలెడు పనులున్నా ఇంటూ వెంకమ్మ వెళ్లిపోయింది ఊరికి వెళ్లిపోయిన వెంకమ్మ మర్నాడే తిరిగి రావడం చూసి రంగమ్మ ఆశ్చర్యపోయింది అంతలోనే అత్తగారు మళ్ళీ ఎందుకు వచ్చిందో రామయ్యకు అర్థం కాలేదు పురిటికి రాలేకపోయానారా ఏం చేసేది నెల్లాళ్ళుగా ఒకటే సుస్తి కాస్త రెండు రోజుల నుంచి అటు ఇటు తిరుగుతున్నా చూసిపోదామని ఎలాగో ఓపిక చేసుకుని వచ్చాను అన్నది వెంకమ్మ కూతురు అల్లుడు కొయ్యబారిపోయి తనకేసి అలా ఎందుకు చూస్తున్నారో ఆవిడకి అర్థం కాక ఏమే పురుడు పోసేందుకు రాలేదని కోపం వచ్చిందా ఏం ఏడి మనవణ్ణి చూపించు అన్నది నువ్వు వచ్చి పురుడు పోస్తేవి కాదుటమ్మ ఏమి ఎరగనట్టు మాట్లాడతావేం అన్నది రంగమ్మ వెంకమ్మకు అంతా అయోమయంగా ఉన్నది జరిగిందంతా రంగమ్మ చెప్పినాక ఆవిడ ఏ దయ్యము భూతము నా రూపును వచ్చి ఉండాలి లేకపోతే ఏమనుకోవాలి అన్నది ఈసారి రామయ్యకు కూడా నమ్మకం కలిగింది తన అత్తగారి రూపులో వచ్చి పురుడు పోసిన మనిషిని తాను కళ్ళారా చూశాడు దయ్యాలు భూతాలు ఉన్న పక్షంలో చూస్తూ ఊరుకోరాదన్నది వెంకమ్మ పొరుగుళ్లో ఉన్న భూత వైద్యుణ్ణి పిలుచుకొస్తానని రామయ్య బయలుదేరి వెళ్ళాడు ఆ రాత్రి అకాలంగా బ్రహ్మాండమైన వర్షం ప్రారంభమైంది వాన చప్పుడుకు రంగమ్మ నిద్రలేచి కిందటి రోజు దొడ్లో ఆరబోసిన మిరపకాయల మూట దొడ్లోనే ఉన్నదని వానకు తడుస్తున్నదని తెలుసుకున్నది రామయ్య ఉంటే ఏదో ఒకటి చేసేవాడు కానీ అతను ఊళ్ళో లేకపోవడం చేత ఏమీ చేయడానికి లేదు తానా పచ్చి బాలింతరాలు తన తల్లి పడి లేచిన మనిషి గేదెలు కూడా వానలో తడవలసిందే చేసేదేమీ లేదు అయితే తెల్లవారి రంగమ్మ లేచి చూసేసరికి మిరపకాయల బస్తా వసారాలో గోడకు చేరబెట్టి ఉన్నది గేదెలు కూడా వసారంలోనే కట్టేసి ఉన్నాయి రంగమ్మ వెంకమ్మ భయంతో ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు మరి కాసేపటికి రామయ్య భూత వైద్యుడిని వెంటబెట్టుకుని వచ్చాడు భూత వైద్యుడి అంతా విని ఇదంతా గాలి చేస్తా అనడానికి సందేహం లేదు కానీ ఈ దెయ్యం ఉపకార బుద్ధి గలదుగా కనపడుతున్నది కానీ మంచి దయ్యాలు కూడా ఇంట ఉండడం అంత మంచిది కాదు వాటిని బట్టి చెడ్డ దయ్యాలు కూడా చేరవచ్చు మీకింత మంచి చేస్తున్న దయ్యాన్ని మారణ హోమం చేయడం లాంటిది ఎంత మాత్రమూ మంచిది కాదు దీన్ని వదిలించడానికైనా కొంత డబ్బు ఖర్చు చేసుకోక తప్పదు అంతకన్నా మీరు మరో చోట ఇల్లు చేసుకోవడం మంచిది అని సలహా ఇచ్చి వెళ్ళిపోయాడు రంగముకు ఏ దయ్యమన్నా భయమే ఇంట్లో ఒక క్షణం ఉండనని తన చంటి పిల్లాడికి ఏమి ప్రమాదం జరిగినా జరగవచ్చునని ఆమె అన్నది పర్నాడు సాయంకాలం లోపుగా రామయ్య కొత్త ఇల్లు కట్టించి అందులోకి సామానంతా తరలించాడు ఒక పెద్ద రోలు మాత్రం పాత ఇంట దిగబడిపోయింది కొత్త జంట అడుగు పెట్టగానే రంగమ్మకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లయింది ఆ రాత్రి రంగమ్మ హాయిగా నిద్రపోయింది మర్నాడు ఉదయం లేచి ఆమె దొడ్లోకి వెళ్ళేసరికి పాత ఇంట తాము వదిలి వచ్చిన అంత పెద్ద రోలు కొత్త దొడ్లో చక్కగా పెట్టి ఉన్నది అంత ఉపకార బుద్ధి గల దయ్యాన్ని చూసి భయపడినందుకు రంగమ్మ ఎంతో నొచ్చుకున్నది అయితే ఆ తరువాత ఆమెకు ఆ దయ్యం జాడ ఏమీ తెలియరాలేదు